Back to news. ఎట్టకేలకు ఆ ప్రాజెక్టు పనులు మొదలయ్యాయి. దశాబ్దాల తర్వాత మోక్షం లభించింది. దీంతో ఆ నియోజకవర్గ రైతుల్లో మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. 3.5 దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న రైతుల కల నెరవేరబోతోంది. ఇంతకీ ఏంటో ప్రాజెక్ట్, ఏమా కథ? Let's watch the story.
ఇది కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం. చాలా వెనుకబడిన ప్రాంతం. ఎస్సీ రిజర్వేషన్ నియోజకవర్గమైన దీనికి మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దులు ఉంటాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రసాయిని నిజాం సాగర్ ప్రాజెక్టు ఇదే నియోజకవర్గంలో ఉన్నప్పటికీ ఇక్కడ రైతులకు మాత్రం సాగునీరు అందదు. ఏళ్ల తరబడి ఎక్కువ శాతం మంది రైతులు వ్యవసాయ బోర్లపైనే ఆధారపడి పంటలను సాగు చేస్తున్నారు. సాగునీటి సమస్య పరిష్కారానికి చేపట్టిన లెండి ప్రాజెక్టు పనులు ఎప్పుడు పూర్తవుతాయో అని ఎదురుచూస్తున్నారు. నియోజకవర్గంలోని బిచ్కుంద, మద్నూర్ మండలాల రైతులు లెండి ప్రాజెక్టు ఇక్కడ రైతుల చిరకాల కోరిక. ప్రాజెక్టు పూర్తయితే 30,000 ఎకరాలకు పుష్కలంగా సాగునీరు అందనుంది. తెలంగాణ మహారాష్ట్ర అంతర్రాష్ట్ర ప్రాజెక్టు లెండి 1984లో ప్రాజెక్టు మొదలవగా ఇప్పటికీ 39 సంవత్సరాలు గడుస్తున్న నిర్మాణం పూర్తి కాలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులు మాత్రం ముందుకు సాగలేదు. జుక్కల్ నియోజకవర్గం మద్నూర్, బిచ్కుంద మండలాల పరిధిలోని రైతులకు సాగునీరు అందించాలని అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అప్పటి మహారాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి 55 కోట్ల రూపాయలతో గోజేగాం గ్రామం వద్ద లెండి నదిపై ప్రాజెక్టు నిర్మాణ పనులను ప్రారంభించారు. సుమారు 6 టీఎంసీల నీటి సామర్థ్యం గల ఈ ప్రాజెక్టులో 62% మహారాష్ట్ర, 38% తెలంగాణ నిధులు ఇచ్చే విధంగా తీర్మానం చేసుకున్నారు. ప్రాజెక్టు పనులు ఇప్పటి వరకు 75% పూర్తి కాగా మిగతా పనులు పెండింగ్లో ఉండిపోయాయి. ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడానికి గత సీఎం కేసీఆర్ 189 కోట్ల నిధులు విడుదల చేశారు. అయినా ఇప్పటికీ నిర్మాణ పనులు కొలిక్కి రాలేదు. తెలంగాణ మహారాష్ట్ర ఏకాభిప్రాయం కుదరకపోవడంతో కారణాల వల్ల ప్రాజెక్టు నిర్మాణ పనులు నిలిచిపోయాయి. లెండి ప్రాజెక్టు పూర్తయితే కాలువల ద్వారా పుష్కలమైన సాగునీరు 2 మండలాల పంట పొలాలకు అందుతుంది. దీంతో ఇక్కడ రైతులు ఎన్నో ఏళ్లుగా ప్రాజెక్టుపై గంపెడు ఆశలతో ఎదురుచూస్తున్నారు.
అయితే ఏదైతే జుక్కల్ నియోజకవర్గంకి సంబంధించి మనకు ఒకటి నిజాం సాగర్ ప్రాజెక్టు అప్పటి నిజాం కాలంలో కట్టింది ఉన్నది. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే మనకు Lendi Project. లేండి ప్రాజెక్టు మా దురదృష్టం ఏంటంటే 1984లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి శంకర్రావు చవాన్ గారు ఇద్దరు కలిసి శంకుస్థాపన చేయడం జరిగింది.
1984లో ఏదైతే Lendi Project శంకుస్థాపన జరిగిందో అప్పుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయిన శంకర్రావు చౌహాను మరియు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అప్పుడు ఎన్టీ రామారావు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు అప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే గత అప్పటి నుంచి ముఖ్యమంత్రులు వచ్చి వెళ్ళారు, కానీ ఇప్పటి వరకు అది ఎటువంటి పనులు జరగలేదు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దీంతో రైతుల్లో మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. ఒకే పార్టీ అధికారంలోకి రావడంతో ఇరు రాష్ట్రాల మధ్యన సఖ్యత కుదిరి రైతుల సమస్యను పరిష్కరిస్తారని అన్నదాతలు భావిస్తున్నారు. ప్రాజెక్టు పనులు పూర్తయితే వెనుకబడిన ప్రాంతమైన కామారెడ్డి జిల్లాలోని మద్నూర్, బిచ్కొంద మండలాల్లో దాదాపు 32,000 ఎకరాలు మెట్ట భూములు సాగులోకి వస్తాయి. కేవలం వర్షాధారంపైనే ఆధారపడి ఆరుతడి పంటలు సాగు చేస్తున్న రైతులు Lendi Project కోసం ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. మహారాష్ట్రలోని దెగ్లూరు తాలూకా గోజేగావ్ గ్రామం వద్ద Lendi Project నిర్మాణం చేపట్టారు. 6.36 టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. ఇందులో మహారాష్ట్రకు 3.93 టీఎంసీలు, తెలంగాణ రాష్ట్రానికి 2.43 టీఎంసీల నీటిని వాడుకునేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అప్పట్లో నిధుల సమస్య, భూసేకరణ వంటి సమస్యలతో పనులకు అంతరాయం ఏర్పడింది. ఫలితంగా పనులు ఆగిపోవడంతో ఇప్పుడు అంచనా వ్యయం 1000 కోట్లు దాటింది. అప్పట్లో ముంపు గ్రామాల రైతులకు పరిహారం విషయంలో అసంపూర్తి చెల్లింపులు జరగడంతో నిర్మాణానికి ఆటంకాలు ఎదురయ్యాయి. లెండి ప్రాజెక్టుకు 14 గేట్లు నిర్మించాల్సి ఉండగా 10 గేట్ల నిర్మాణం అప్పుడే పూర్తయింది. మరో 4 గేట్ల నిర్మాణాలు పూర్తి కావాల్సి ఉంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత Lendi Project పనులు కొలిక్కి తెచ్చే ప్రయత్నం జరిగింది. ప్రాజెక్టు కోసం 43.14 కోట్ల ఖర్చు చేశారు. అప్పుడు కామారెడ్డి జిల్లా పరిధిలోని మద్నూర్, బిచ్కుంద మండలాలకు సంబంధించి కెనాల్స్ పనులు జరిగాయి. కానీ ప్రాజెక్టు పనులు మాత్రం అసంపూర్తిగానే ఉండిపోయాయి. కాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత Lendi Project అంచనా వ్యయం 554.54 కోట్లని తేల్చారు. ఇందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 42% కింద 236.10 కోట్లు, మిగతా మొత్తం 318.45 కోట్లు మహారాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. రాష్ట్ర వాటాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 189.73 కోట్లు విడుదల చేసింది. అయినా పనులు మాత్రం ముందుకు సాగలేదు. దీంతో ప్రాజెక్టు అంచనా వ్యయం ఏటేటా పెరుగుతూనే ఉంది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక జుక్కల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు లెండి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు టార్గెట్ పెట్టుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు లెండి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పించారు. తెలంగాణ, మహారాష్ట్ర ఇరిగేషన్ అధికారులతో కలిసి లెండి ప్రాజెక్టు సందర్శించారు ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. వచ్చే ఏడాది సాగునీరు అందిస్తామని చెప్పారు.
1986లో ప్రారంభమైనటువంటి ఈ Lendi Project చాలా స్లోగా నత్తనడకన నడుస్తూ ఉంది ఇన్ని రోజులు. అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతే రాజు అనే విధంగా కొనసాగుతున్నటువంటి ప్రభుత్వంలో భాగంగా జుక్కల్ నియోజకవర్గం Lendi Project విషయంలో మన అధికారులు సిఈ గారు వారి ఇనిషియేటివ్తో మరియు వాళ్ళ సిబ్బంది యొక్క ఇనిషియేటివ్తో మంత్రి గారిని మరి ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వాళ్ళు ఎంతగానో ప్రోత్సహించి Lendi Project ముందుకు తీసుకెళ్లడానికి సుముఖత చూపించడం జరిగింది.
Lendi Project నిర్మాణ విషయంలో ముందుకు అడుగులు పడ్డంతో జుక్కల్ నియోజకవర్గ రైతుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ఈసారైనా ప్రాజెక్టును పూర్తి చేయించాలని వేడుకుంటున్నారు. మరి పాలకులు ఏమనుకుంటున్నారో, పనులు ఎప్పటి వరకు పూర్తవుతాయో చూడాలి.